పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. శివరాజ్ మర్చిపోయినావా? అమ్ముకున్నావు, ప్రజలకు తెలియదా? నువ్వు దగ్గర కామెంట్ చేస్తావు, నువ్వు దగ్గర నుంచి. అదే రోజు నీ ఇంటి పట్ల నీ ఇంటి మీదకి కార్యకర్తలు వస్తా అంటే నేను అడ్డుకున్నా, గుర్తుపెట్టుకో. ఏం నీకు ఎంత కడుతుంది దగ్గర అంటే ఏం మర్యాద లేదా? ఓ ప్రతి పార్టీ తిరిగినావు నువ్వు. నువ్వు అన్నవు చూడు తోటి కవిత దగ్గర తిరగనికే కారు లేదు, నేను ఇచ్చినని చెప్పినావు. కవితకు విలేకరులు గుర్తుంచుకోవాలి ఇది. ఎందుకంటే ఆయన పెద్ద లీడర్ శివరాజ్ పాటిల్. అమిత్ షా తెలుసా నాకు, ప్రధానమంత్రి తెలుసు, చంద్రబాబు తెలుసు, లాడెన్ తెలుసు, అందరూ తెలుసు ఆయనకు. రేవంత్ రెడ్డి క్లాస్మేట్ ఆయనకు. ఆ చంద్రబాబు బాబు తాగుతాడంట ఆయన. సిగ్గు శరముండాలి మాట్లాడికే. సదాశివపేట ప్రజలు తెలియదా నువ్వు? నువ్వు ఎలక్షన్ నిలబడతావు నీ వారిలో కూడా ఇలా వాడి పోతావు, దండం పెడతావు, వాళ్ళకి ఏదో నోట్లు వేస్తావు, తాపుతావు, తినబెడతావు, 5,000 కోట్లు 10,000 కోట్లు కొనుక్కున్నా అంటావు. మళ్ళీ నువ్వు, నీ భార్య, నీ బామ్మర్ది ఎప్పుడైనా కార్యకర్తలకు అడిగినా వాళ్ళు వెళ్ళి మీరు విలేకరులు ఉన్నారు, మీరు తిరగండి. ఎప్పుడైనా వాళ్ళ భార్య కానీ ఆయన కానీ వాళ్ళ బామ్మర్ది కానీ వాళ్ళు తిరిగిన అడగండి. అన్ని పార్టీలు పోయినాయి. ఇక ఇంకో పార్టీ పో. రేపు ప్రభాకర్ తోటి కొట్లాడుతున్నావు, నాకే టికెట్ వస్తుందని. నీకోసం మాకేమే, ఆయన కోసం మాకే, మా పార్టీ మాకు. మేము ప్రజల్ని కాపాడనికే, మభ్య పెట్టడం మా నుంచి కాదు. మా తూర్పు జయప్రకాష్ రెడ్డి మాట తప్పడు, తప్పకుండా ఆయన చేయి కుప్పిస్తామని చెప్పేసి పత్రికా ముఖాలు చెప్తున్నాం. మరి ఒకసారి మీకు అదే చెప్తున్నాము, ఏదో రౌడీజం చేసాము, పురపాలకం వాడిని కొట్టాము, వీని కొట్టాము, అవన్నీ మర్చిపోండి. మొన్నకు మొన్ననే 8 ఎకరాల ల్యాండ్, సీలింగ్ ల్యాండ్ ప్రభాకర్ గారు మీ భార్య పేరు చేసుకున్నావు కదా, నువ్వు అమ్ముకున్నావు కదా. నీ తమ్ముడు రోడ్డు మీద లిఫ్ట్ పెట్టిండు. ఎన్ని కబ్జాలు చేస్తారు చెప్పండి. ఖబర్దార్, కబ్జాలు మానుకోండి. మీరు పత్రికా ముఖాన ఏది మాట్లాడినా మా దగ్గర చిట్టా ఉన్నది, స్పీకర్ చేయకండి. ఇప్పుడు మేము రిలీజ్ చేద్దాన్ని ఎప్పుడైతే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కదా, ప్రతి ఒక్కటి దాన్ని మూటగా.